శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వ విఘ్నోపశాంత అగజాన పద్మాకం గజాన మహర్నిశం అనేకదంతం నీలాంజన నీలాంజనసమా రౌపిత్రం యమాగ్రజం సంభూతం తం నమామి శనిచ్చరం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు అమావాస్య ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు పూర్వభాద్రా నక్షత్రం నాలుగవ పాదం ద్వారా శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలో సంచారం సాగిస్తున్నటువంటి ఈ శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ రకంగా శని భగవానుడు మీనరాశిలో తన సంచారాన్ని రెండున్నర సంవత్సరం కొనసాగిస్తాడు సహజంగానే నవగ్రహాలలో శని భగవానుడికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానం ఉంది ఈయన మెల్లధనానికి కారకుడు శ్రమజీవనానికి కారకుడు కర్షకులు కార్మికులు నిరంతరం పనిని దైవంగా భావించేటువంటి కష్టజీవులందరికీ శని భగవానుడు ప్రాతినిధ్యం వహిస్తాడు పనులు అనుకున్నంత వేగంగా జరగకుండా మెల్లగా వాయిదా పడేటువంటి పద్ధతుల్లో పనులన్నీ కొనసాగుతూ ఉంటాయి సోమరతనానికి అనగా బద్దక స్వభావానికి కూడా ఈ శని భగవానుడు కారకుడవుతాడు కొన్ని సందర్భాల్లో రాత్రి బవళ్ళు అనగా విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి తత్వాన్ని కూడా ఈ ఇస్తాడు ఉదయం నిద్రలేసి తల వంచుకుని పనిలోకి వెళ్ళిపోతే కార్మికులు కానీ కర్షకులు కానీ శ్రమజీవులు కానీ మళ్ళీ సాయంత్రం వెళ్ళేప్పుడు చీకటి పడిన తర్వాత ఇల్లు చేరుకునేటట్టుగా నిరంతరం పనిని భావభక్తిగా భగవంతుడిగా భావించి పనిచేసేటువంటి కష్టజీవులు ఎక్కువగా ఈ శని భగవానుడి యొక్క కార్యకత్వానికి కలిగి ఉంటారు అటువంటి శని భగవానుడు కొన్ని సందర్భాల్లో పనులు దొరకని సందర్భాలు ఆర్థికపరమైనటువంటి సమస్యల్ని అనారోగ్య సమస్యల్ని ముఖ్యంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితిని సోమరితనం వల్ల కొన్ని సమస్యల్ని అనగా పనులు వాయిదా వేసుకోవడం లాంటి సమస్యల్ని సమాజంలో ఒక రకమైనటువంటి అవమానాలు పనుల్లో ఆటంకాలని ఇచ్చే పరిస్థితులు కూడా కలిగిస్తూ ఉంటారు వీటినే ఆయన సంచారాన్ని బట్టి మనము రకరకాలుగా శని అభివర్ణిస్తూ ఉంటాం ఇప్పుడు మీనరాశులోనికి శని భగవానుడు ప్రవేశించగానే ఏలిన నాటి శని ఏ ఏ రాశులు వారికి ఉంటుంది అని అనిగా మనం పరిశీలిస్తే ముందుగా ఈ ఏలిన నాటి శని అనగా ఏడు సంవత్సరములు శని పరిపాలించేటువంటి రాసులు ఏవి అని పరిపా మనం ఆలోచిస్తే ఇందులో ప్రధానంగా మూడు రాసులు నాటి శని ప్రభావాన్ని కలిగి ఉంటాయి అందులో మొదటిది వారు ఈ మేషరాశి వారికి వ్యయములో అనగా పన్నెండవ భావములోనికి శని ప్రవేశిస్తాడు మీనరాశిలోనికి కనుక వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది వేయములో రెండున్నర సంవత్సరం తర్వాత మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఆ తర్వాత ద్వితీయ భావం అనేటువంటి వృషభ రాశిలో రెండున్నర సంవత్సరం ఈ వ్యయము జన్మరాశి ద్వితీయ భావం ఈ మూడు రాశుల్లో మూడు రెండున్నర సంవత్సరాలను కలిపి ఏలిన నాటి శని అనగా ఏడున్నర సంవత్సరాల శని అని పిలుస్తూ ఉంటాం మనం ఇక మీనరాశి వారికి జన్మరాశిలో శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక వీరికి ఏలినాడు శని ప్రభావం రెండున్నర సంవత్సరం అయిపోయింది అంటే వెయ్యములో శని దోషం పోయింది ఇప్పుడు జన్మరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు తర్వాత ద్వితీయమైనటువంటి మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటారు అనగా ఏలిననాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరం వెళ్ళిపోయింది ఇంకా ఐదు సంవత్సరములు వీరికి ఏలినాటి శని ప్రభావం ఉంది ఈ మీనరాశి వారికి ఇక కుంభరాశి వారికి ద్వితీయ అయినటువంటి మీనరాశులో శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక వీరికి ద్వితీయ శని దోషం ఉంది అనగా ద్వితీయ భావములో శని సంచరిస్తున్నాడు అనగా ఏళ్ళు నాటి శని ప్రభావం కుంభరాశి వారికి ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇంకా రెండున్నర సంవత్సర కాలం ఉంది అది కూడా ద్వితీయములో అనగా మీనరాశులో శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ మీనరాశులో శని సంచరించేటువంటి రెండున్నర రెండున్నర సంవత్సరం మాత్రమే వీరికి ఏళ్నాడు శని ప్రభావం కనిపిస్తుంది ఈ రకంగా మేష మీన కుంభరాశుల వారికి ఏళ్ళనాడు శని ప్రభావం ఉంది ఇక అర్ధాష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది అర్ధాష్టమము అంటే అష్టమము అనగా ఎనిమిది అందులో సగాన్ని అర్ధాష్టమము అనగా చతుర్థభావము ధనస్సు రాశి వారికి మీనరాశిలో శని సంచరిస్తున్నారు కనుక అది నాలుగవ భావం కనుక అర్ధాష్టమ శని ప్రభావం అనగా చతుర్థ శని ప్రభావం వీరికి ఉంది ఇక అష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది సింహరాశి వారికి అష్టమ భావంలో అనగా మీనరాశిలో శని సంచరిస్తున్నారు కనుక అష్టమ శని ప్రభావం అనగా అష్టమ శని దోషం వారికి ఉంది కనుక మేష మీన కుంభరాశుల వారికి ఏలునాటి శని ఉన్నారు రాశులకి శని రావడం వల్ల ఈ మూడు రాశులకి ఏలునాటి శని ప్రభావం ఉంది ఈ మీన మేష మీన కుంభరాశులకు ధనస్సు రాశి వారికి చతుర్థభావం అనగా అర్ధాష్టమ శని ప్రభావం ఉంది సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది మరి శని ఎవరికైనా బాగా వంద శాతం ఫలితాలని శని యోగాన్ని ప్రసాదిస్తాడా అని పరిశీలిస్తే శని యోగం ఇచ్చేటువంటి రాసులు కూడా మూడు వంద శాతం సుఫలితాలని ఇచ్చేటువంటి రాసులు కనిపిస్తున్నాయి ఇందులో వృషభ రాశి వారికి భావములో పదకొండవ భావంలో శని సంచరించడం వల్ల వీరికి వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది తులారాశి వారికి సష్టమ భావంలో అనగా భావంలో శని సంచరిస్తున్నాడు కనుక వీరికి కూడా శని వంద శాతం యోగించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మకర రాశి వారికి తృతీయ భావంలో అనగా మూడవ భావంలో శని సంచారం కూడా వంద శాతం సుఫలితాలను అందిస్తుంది కనుక శని యోగం వల్ల వృషభ రాశి వారికి లాభభావంలో శని వారికి తులారాశివారికి షష్టమభావంలో శని మకర రాశి వారికి తృతీయ భావంలో శని వంద శాతం సుఫలితాలను అందిస్తారు అలాగే శని ఒక యాభై శాతం నుంచి అరవై శాతం వరకు శుభ్రతాలి అందించేటువంటి రాసులు కూడా ఒక రెండు కనిపిస్తాయి మనకు ఇందులో ఈ అరవై శాతం శని ప్రభావం కలిగినటువంటి రాశి మిథున రాశి అని చెప్పుకోవచ్చు ఎందుకంటే మిథున రాశి వారికి భావములో శని సంచరిస్తున్నాడు ఈ రకంగా అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమభావంలో రావడం వల్ల వీరికి పని పెరుగుతుంది ఆ పనికి తగినటువంటి ఫలితము ఆ కష్టానికి తగినటువంటి రాబడి లాభము అందుకోగలుగుతారు కనుక అరవై శాతం శని ప్రభావం మిథున్ రాశి వారికి ఉంటుంది ఇక శని ఒక ముప్పై నలభై శాతం మాత్రమే యోగిస్తూ ఎక్కువ ఇబ్బందులు కలిగించేటువంటి రాసులు ఏమైనా ఉన్నాయా అని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి భాగ్యభావంలో శని సంచరిస్తున్నాడు ఇది వారికి ముప్పై నుంచి నలభై శాతం సూఫలితాలు ఇస్తుంది మిగతా వారికి ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది అలాగే కన్యా రాశి వారికి సప్తమ శని ప్రభావం ఉంది ఆ రకంగా వీరికి కూడా ఒక ముప్పై నుంచి నలభై శాతం సూఫలితాలు రావడానికి అవకాశం ఉంది మరి వృష్టికి రాసి వారికి పంచమ శని ప్రభావం ఉంది వీరికి కూడా ముప్పై నుంచి నలభై శాతం శని ప్రభావం రావడానికి అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు ఈ శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజున మీనరాశిలోనికి రావడం వల్ల ఈ పన్నెండు రాసులు వారికి శని ప్రభావం వల్ల ఎటువంటి సుఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం ఎన్ని నిమిషాలు వచ్చింది ఒకసారి చూడు ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం నుంచి కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ధనస్సు రాశి వారికి అది నాలుగవ భావం కావడం వల్ల అర్ధాష్టమ శని ప్రభావం అధికంగా కనిపిస్తుంది వీరికి పూర్తిగా శని ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి అటువంటి శని భగవానుడు భావంలో అర్ధాష్ట్రమంలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో కాస్త ప్రశాంత వాతావరణాన్ని కోల్పోతారు ఒక రకమైనటువంటి అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఆర్థికపరమైనటువంటి విషయాలు ముఖ్యంగా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలంతా కూడా మీకు అనుకూలంతగా రాకుండా ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది ముఖ్యంగా ఇంటా బయట పనిచేసేటువంటి పని వారితో ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం లేకపోతే పనివారు పని మానేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కనిపిస్తాయి సహా ఉద్యోగులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు అనగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అనారోగ్యాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలు కానీ ఇతరత్ర జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలని మీరు ఈ అర్ధాష్టమ శని దోషముల ఎదుర్కోవాల్సి ఉంటుంది కుటుంబంలో ఎంత సర్దుకుపోయినా ఒక అశాంతికర వాతావరణాన్ని మీరు చవి చూడాల్సి ఉంటుంది ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు కుటుంబంలో అశాంతిని కలిగించే సందర్భాలు ఎక్కువ అవుతాయి కుటుంబ సభ్యుల్ని మీరు ఎంత చెప్పినా వారు వినని పరిస్థితి కానీ వారిని సర్దు చెప్పలేని పరిస్థితి కానీ మీకు ఏర్పడుతుంది ఖర్చులు కూడా పెరుగుతాయి ఈ రకంగా దుబారా ఖర్చులు ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తుంది ఈ ధనస్సు రాశి వారికి అర్ధాస్తమ సన్ని దోషం కాస్త అనారోగ్య సమస్యలుగా ఆర్థిక సమస్యలుగా కుటుంబంలో అశాంతిని కలిగించే సందర్భాలుగా కనిపిస్తుంది మాటల వల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అలాగే జన సహకార లోపం కనిపిస్తుంది ఈ రకంగా ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారుగా మనకు కనిపిస్తుంది పన్నెండు రాసులు వారికి ఈ మీనరాశిలో శని ప్రభావం వల్ల ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ శని ప్రభావం నుంచి బయటపడి మీరు సంతోషంగా ముందుకు వెళ్తారు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తూ ముఖ్యంగా ఏళ్నాటి శని ప్రభావం ఉన్నటువంటి మేషరాశి వారు కానీ కుంభరాశి వారు కానీ అర్ధాష్టమ శని ఉన్నటువంటి వారు కానీ అష్టమ శని దోషం ఉన్నటువంటి వారు కానీ అనగా మేష మీనా రాశుల వారు ధనస్సు సింహరాశుల వారు అలాగే శని యోగించినటువంటి కర్కాటక కన్యా వృచ్చిక రాసులు వారు వీరందరూ కూడా తప్పనిసరిగా శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళండి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి మనకు తమిళనాడులో కుంభకోణానికి దగ్గరలో తిరునల్లారు అన్నటువంటి ఊరులో శనేశ్వరుని యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ మీరు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు అలాగే మహారాష్ట్రలో షర్ది సాయినాథుని ఆలయానికి సమీపంలో శనిసిపురం అనేటువంటి మరొక శనీశ్వర ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి మీరు శనీశ్వర స్వామిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఆంధ్ర రాష్ట్రంలో మందవల్లి అనేటువంటి ప్రాంతంలో శనీశ్వరు యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఇంకా అక్కడక్కడ చదురుమదురుగా శనీశ్వర ఆలయాలు ఉన్నాయి వాటిని సందర్శించి మీరు శనీశ్వరునికి పూజలు నిర్వర్తించుకోవచ్చు అభిషేకా అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఒకవేళ అంతటి దూరం వెళ్ళలేని వారు శనేశ్వర స్వామిని దర్శనం చేసుకోలేని వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ లేకపోతే పరమశివుని ఆలయానికి కానీ వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు సహాయం చేయండి ఆహార పానీయాలు అందించండి గోవులకు సేవ చేయండి ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళు కానీ వయోవృద్ధులకు పేదలకు దానం చేయండి వస్త్ర పానీయాలు అందించండి శనేశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలను ఈశ్వరునికి సంబంధించిన స్తోత్రాలను సుందరకాండ పారాయణం లాంటివి చేయడం వల్ల కూడా మీరు మరింతగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది శని భగవాని యొక్క ఐక్యతను పొందాలి అనుకున్నటువంటి వారు గాదిత్య కౌశికయు పిప్పలాదో మహాముని కోనస్థ పింగలో బబ్రుహు కృష్ణ రౌద్రాంతకో యమ సౌర్య శనిచ్చరో మందా సంస్ ఏ దశనామా ప్రాతరుత్య ఇహ పఠేత్ శనిచ్చరకృతీడా కదాచిత్ భవిష్యతిరే సూర్యపుత్రో దీర్ఘదేహ విశాలాక్షప్రియ మందచార ప్రసన్నాత్మా పీడాం హరతుమే మే శని తాండవం సహజం యొక్క పరమాణుస్వూపిన దివ్య రూపం శివం శాంతం వందే శంభం ఉమాపతిం అని శనేశ్వరుని యొక్క స్తోత్రాన్ని కూడా చదువుకోవడం వల్ల శని ప్రభావం నుంచి మీరు బయటపడి ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ శని ప్రభావం వల్ల యోగాన్ని పొందేవారు కానీ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడేవారు అందరూ కూడా శని దోషాన్ని పరిష్కరించుకుని ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం